ఎట్లా వస్తుంది నిర్భయత్వం అనేది? నిర్భయత్వం అరోగత అంటారు. ఎట్లా వస్తుంది నిర్భయత్వం అనేది? ఆ పరమాత్మలో మనస్సు నింపితేనే కదా, నిలిపితేనే కదా మనకి ఆ భయం పోయే స్థితి వచ్చేది. అది అందుకనే ఆ అద్వైత స్థితిలో మనస్సును నిలిపి భయాన్ని పోగొట్టుకున్నావా అంటే భయం పోవటానికి రహస్యం అది. శివుడి మడకి చుట్టుకున్న పాము గరుత్మంతుడు ఎదురుగా వస్తే ఏం బావా బాగున్నావా అని అడిగిందిట. పాము ఎక్కడైనా గరుత్మంతుడిని చూస్తే మాట్లాడుతుందా? భయంతో పారిపోతుంది. అది కూడా గరుత్మంతుడు. ఏమిటి, గరుత్మంతుడు ఎదురుగా వచ్చి వాలితే ఈ పాముకి భయం లేదు, ఎందుకంటే శివుడి దగ్గర ఉందిగా. మహాత్ముల్ని ఆశ్రయించి ఉంటే, భగవంతుడిని ఆశ్రయించి ఉంటే అన్ని భయాలు ఎగిరిపోతాయి. నాకేం భయం? భయం లేదు ఆ పాముకి. అందుకనే గరుత్మంతుడిని అడిగిందిట, బావా బాగున్నావా అని. ఒక కవి చెప్పారు చాలా చమత్కారంగా. చూసారా, మహాత్ముల్ని ఆశ్రయించటం వల్ల భయాలన్నీ పటాపంచలైపోతాయి, దూరంగా పారిపోతాయి. అందుకనే శివస్మరణ చేయండి. శివనామస్మరణ కావచ్చు, శివస్మరణ కావచ్చు. శివస్మరణ అంటే శివతత్వస్మరణ, శివనామస్మరణ అంటే శివ శివ అనుకోండి, లేదా నమశివాయ అనుకోండి. అదో మంత్రం, ఏదో నామం, ఆ నామాన్ని చెప్పుకోండి, అది నామస్మరణ. మొత్తానికి ఏది చేసినా కూడా భయాలన్నీ దూరం అయిపోతాయి, దొరకాల్సినవన్నీ కూడా నీకు దొరికి తీరుతాయి. ఇది శివతత్వం, ఇది శివనామ స్మరణకు ఉండేటువంటి ఫలం.